నమస్తే అంకుల్, ఏం చేస్తుంటారు అంకుల్?
నమస్తే అమ్మా. నేను ఆటో డ్రైవర్నమ్మా.
Auto driver. ఆటో డ్రైవర్ల పరిస్థితి చూస్తే ఈ గీడ కరీంనగర్లో ఏమో కానీ పట్టణంలో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంద అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కిరాయిలు దొరకక, వాళ్ళకు ఏమి రాక ఇబ్బంది పడుతుర్రు.
ఉమ్. ఉమ్.
ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెల్లి సిటీలో అయితే ఇబ్బంది అవుతుంది, ఇంకా పల్లెటూళ్ళలో ఇంకెక్కువ ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఎందుకు అంకుల్ సిటీలల్లో అంటే రెంట్ కట్టుకోవడానికి పరిస్థితులు బాగుండవు, ఇక ఊర్లలో అంటే గింతనో ఏదో కొంచెం ఉండడానికి అయితే ఇల్లు అయితే ఉంటుంది.
అయితే కిరాయి ఉండి బతికే వాళ్ళు ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకు సొంత ఇండ్లు లేవు, కిరాయిలు చూసుకొని బతికేటోళ్ళే ఉన్నారు. దానికి మళ్ళీ ఫైనాన్స్ తోటి ఆటో కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇక్కడ ఎట్లున్నాయంటే కిరాయిలు ఇప్పుడు అందరూ బస్ కోసం వెయిట్ చేసి బస్ ఎక్కి వెళ్తున్నారు,
ఫ్రీ ఉందని.
ఫ్రీ ఉందని. అట్లా కూడా మా మీద ఎఫెక్ట్ అవుతుంది. గవర్నమెంట్ కూడా అది ఇస్తా అన్నది అన్నీ.
అవును అంకుల్, ఇప్పుడు నష్టపోతున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఆటో వాళ్ళకి భరోసాగా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి. అది నెలకి వెయ్యి రూపాయలు సరిపోతాయి అంటారా మీరు?
నెలకు వెయ్యి రూపాయలు ఒక బండి ఖర్చు ఆయిల్ చేంజ్ చేస్తేనే పదిహేను వందలు రెండు వేలు వస్తుంది.
ఉమ్.
దాన్ని సర్వీసింగ్ చేస్తేనే ఆ రెండు వేలు ఎటు మొదలు కావమ్మా.
ఉమ్. ఆ.
అవి రోజువారీ ఒక ఐదారు వందలు వస్తేనే ఇట్లా సరిపోతలేవు.
ఉమ్.
అయినా ఇప్పుడు మన గిరి మాకు గిరాకీలు ఏం లేకుండా అయిపోయినాయి బస్సులు ఫ్రీ చేయబట్టి.
అవును, ఇక్కడ చూసుకున్నట్లయితే అందరూ ఖాళీగానే ఉన్నారు, ఆటో డ్రైవర్లు అందరు ఖాళీ ఖాళీగానే ఉన్నారు.
అందరూ ఖాళీగానే ఉన్నాం, అందరూ ఖాళీగానే ఉన్నామ్మా. గవ
ఇక శాత కాకపోతే శాత కాని వాళ్ళు కూర్చున్నట్టున్నారు ఆటోలల్లో.
గవర్నమెంటు మాకు ఇస్తానన్నది కూడా ఏమి కూడా ఇంతవరకు ఏమి చేయలేదు.
ఉమ్.
చేస్తా అన్నారు.
ఉమ్.
ఇప్పటి వరకు ఈ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి కూడా మాకు రేవంత్ రెడ్డి గారు ఇస్తా అన్నారు, కానీ ఏమీ ఇవ్వలేదు, ఇప్పటి వరకు ఏం చేయలేదు.
చేసింది. ఉమ్. ఆ పన్నెండు సంవత్స ఆ పన్నెండు వేలు సరిపోతాయా?
పన్నెండు వేలు దేనికి సరిపోవమ్మా?
ఉమ్.
గట్లా అనుకుంటే మరి వెయ్యి రూపాయలతో సరిపెట్టుకోవచ్చదా?
ఉమ్.
నెలంతా వెళ్తుందా?
ఉమ్.
ఇప్పుడు ఒక నూనె ప్యాకెట్ కావాలంటేనే నూట అరవై రూపాయలు ఉంది, నూట ఎనభై రూపాయలు ఉంది, రెండు వందలు ఉన్నది.
అప్పుడు ఎంత అప్పుడు ఎంత సంపాదిస్తుండే అంకుల్? అప్పుడు ఎంత సంపాదిస్తుండే రోజుకి?
అప్పుడు గిరాకీలు ఉంటుండే బస్సు పోయే వాళ్ళు. ఇప్పుడు అటో ఇటో వెళ్ళడానికి కనీసం రన్నింగ్ పోయి అటో ఇటో కిరాయిలు కొట్టుకొని అట్లుండే.
ఉమ్.
ఇప్పుడు బస్ ఫ్రీ చేయబట్టి బస్సులనే పోబడుతుంది.
ఆ. ఆ.
ఎవరో ఒకరు ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు తప్ప వేరే వాళ్ళు బస్సులు ఆటోలు ఎక్కడం లేదు.
ఆ.